Hi founders, good morning. Victory with యాష్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్స్. అదేవిధంగా ఇప్పుడు కేవైసీ ప్రక్రియ చాలా బాగా జరుగుతుంది. ఎవరైనా పెండింగ్ ఉన్న వాళ్ళు కంప్లీట్ చేసుకోగలరు. ముఖ్యంగా కొత్త రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళకు వెంటనే కేవైసీ ఓపెన్ అవుతుంది. ఇంకా కొందరికి ఆధారు సెల్ఫ్ అడగకుండానే కేవైసీ ఓకే చూపించింది. వాళ్ళు కూడా ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే త్వరలో వాళ్ళకు కూడా విక్టరీ విత్ యాష్లోకి ఓపెన్ అయినప్పుడు డిస్ప్లే అవుతుంది, వాళ్ళకు కూడా కంప్లీట్ చేయబడుతుంది, నో ప్రాబ్లం. తర్వాత ఇంకా పెండింగ్ ఉన్న వాళ్ళు దయచేసి మరి మొబైల్లో క్రోమ్ అప్డేట్ కానీ అవి చేసుకొని తర్వాత ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఇంతకుముందు అంత కాంపిటీషన్ ఎక్కువ లేదు, ఎందుకంటే చాలామంది పూర్తి చేసుకున్నారు కాబట్టి కాబట్టి ప్రతి ఒక్కరికి అయిపోతుంది. అదేవిధంగా ఇంకా మన గ్రూప్ వాళ్ళు ఎవరైనా పెండింగ్ ఉంటే మన గ్రూప్ అడ్మిన్లో కాల్ చేయండి, ప్రతి ఒక్కటి చెప్తారు. అందరూ హ్యాపీగా కంప్లీట్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఇక విషయాల్లోకి వెళ్తే, రాతి యుగం నుండి నేటి సూపర్ ఇంటెలిజెంట్ యుగం వరకు మానవత్వం ఎల్లప్పుడూ అభివృద్ధి చెందుతూనే ఉంది. నేడు విక్టరీ విత్ యాష్ తదుపరి పెద్ద ముందడుగుకు దారి తీయబోతుంది, ముఖ్యంగా మానవత్వ పరంగా. మరి మానవాళి ఆ పరిణామ పరిణామాన్ని బట్టి చూస్తే ఆది సా ఆది మానవుల సాధనాల నుంచి నేడు పరిశ్రమల సాధనాల వరకు, డిజిటల్ ఇంటెలిజెన్స్కు, అధునాతన రోబోటిక్స్కు ఒక నిజం మటుకు అర్థమవుతూ ఉంది. మానవులు పరిణామం చెందడానికే పుట్టారు. అదేవిధంగా సృష్టి కూడా అదేవిధంగా జరిగింది. పరిమితులను అధిగమించడానికి జన్మించారు. ఈ పరిమాణం ఈ పరిణామం ఎప్పటికీ ఆగదు. పెరగడానికి, ఆవిష్కరణలు చేయడానికి, గొప్పదాన్ని నిర్మించడానికి ఎల్లప్పుడూ ప్లేస్ అనేది ఉంటుంది. యాష్ సార్ మొదటి నుంచి చెప్తున్నది ఇదే, మేము చక్రాన్ని తిరిగి ఆవిష్కరించడానికి ఇక్కడ లేము, కానీ దాన్ని డెవలప్ చేయడానికి ఉన్నాము అని. విక్టరీ విత్ యాష్ ద్వారా అతను కొత్త భావజాలాన్ని అందరికీ మార్గదర్శకత్వం చూపుతున్నాడు. ప్రజలు మొదటగా ఉండే ఆ సాంకేతికత మానవాళికి సేవ చేసే జ్ఞానం, నిజమైన స్వేచ్ఛ కీలకంగా మారే కొత్త జీవన విధానంగా ఉండబోతుంది. నిజాయితీగా చెప్పాలంటే మనం ఉద్యోగాలు, జీతాలు అంతులేని ఆధారపడడంతో వాటికి ముడిపడి ఉండేలా రూపొందించబడిన వ్యవస్థలో ప్రజెంట్ జీవిస్తున్నాం. అంటే బానిసత్వం యొక్క ఆధునిక రూపం ఇరవై ఒకటో శతాబ్దపు బానిసత్వం అన్నమాట. కానీ పరిణామం ఎల్లప్పుడూ ఒక పురోగతిని తెస్తుంది. మరి కొత్త సృష్టి ద్వారా మీరు నియంత్రించడానికి కాదు, శక్తినిచ్చే సాంకేతికత ప్రాప్యతను పొందుతారు. మీరు అవకాశాలు పొందుతారు, పరిమితం కాదు. మీరు మనుగడకు బదులు స్వాతంత్రం పొందుతారు. మీరు గందరగోళానికి బదులు జ్ఞానాన్ని పొందుతారు. మీరు దినచర్యకు బదులు లక్ష్యాన్ని పొందుతారు. అందుకే ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా ఉండాలి. అందుకే నేను కట్టుబడి ఉన్నాను. ప్రజలు కలిసి ఎదిగే ప్రపంచాన్ని నేను నమ్ముతాను. ఆవిష్కరణలు మానవాళికి సేవ చేసే ప్రపంచం. స్వేచ్ఛ అనేది ఒక కళ కాదు, ఒక నిర్ణయం లాంటి ప్రపంచం. మరి విక్టరీ విత్ యాష్ అనేది ఫౌండర్ల కోసం ఈ తలుపు తెరిచే మార్గం. ఇప్పుడు మనం ఇంతకుముందు పరిణామం చెందాము, మళ్ళీ పరిణామం చెందుతాము. ఈసారి మనం కలిసి లే లేస్తాము. కాబట్టి ఇక్కడ ఇక్కడ రోబోలు కూడా మానవులతో కలిసి సహకరించుకునే రోజులు రాబోతున్నాయి. చీకటి నుంచి భవిష్యత్తు వెలుగులోకి మారడం జరగబోతుంది. ఈ శక్తివంతమైన కాంట్రాస్ట్ ఏంటంటే పాత వ్యవస్థ వర్సెస్ కొత్త వ్యవస్థ అని క్లియర్గా మనకు ఈ కొత్త సిస్టమ్ యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు. ఇక్కడ ఇక్కడ విక్టరీ విత్ యాస్ అనేది యాస్ ముఫారే సార్తో గెలవడానికి మనందరం మొదట ఉన్నాము. అన్పాసివ్ అనేది ప్రజెంట్ హైడ్లో ఉంది. ఇక్కడ డిజిటల్ ఫ్రీడమ్ అనేది రాబోతుంది. ఇదంతా ఖచ్చితంగా న్యూ ఐడియాలజీ అనమాట. తర్వాత టెక్ ఫర్ హ్యూమానిటీ అనేది సాధించబడుతుంది. ఒక ఉద్దేశంతో మీరందరూ డెవలప్ అవ్వాలి ఖచ్చితంగా. తర్వాత ఈ సిస్టమ్ను ఇప్పుడున్న దాన్ని బ్రేక్ చేయాలి మనందరం. తర్వాత జ్ఞానపరంగా అందరం నేర్చుకొని ఆ ట్రైనింగ్ క్లాసెస్లో విప్లవాన్ని అనేది సాధించాలి. ఇక్కడ ఆల్ ఇన్నోవేషన్ అనేది మన లక్ష్యం అన్నమాట. ఈ విధంగా ఈ మానవ సంభావ్యతలో, ఈ జీవన శైలిలో స్వేచ్ఛ అనేది, ఈ కొత్త మైండ్ సెట్ అనేది ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా భాగస్వామ్యం అవ్వాలి. అది అది ఫౌండర్స్ ఈరోజు వీడియోలో ముఖ్యంగా మనం ఇప్పుడు ఇప్పుడు ఇంపార్టెన్స్ విక్టరీ విత్ యాస్ అనేది నేటి నేటి కాలంలో, నేటి పరిణామంలో, నేటి ఆధునిక డి డిజిటల్ యుగంలో ఎంత ఇంపార్టెన్స్ అనేది మనం దాని గురించి తెలుసుకున్నాం. అదేవిధంగా డొమైన్ నెక్స్ట్ మన ఇప్పుడు విక్టరీ విత్ యాస్లోకి వచ్చాము, కేవైసీ అయిపోయింది. నెక్స్ట్ ఏదంటే ఇంపార్టెంట్ డొమైన్. దాన్ని చాలా సింపుల్గా చెప్పాలంటే మన ఇంటికి ఒక డోర్ నెంబర్ ఉంటుంది కదా, అలాగే ఇంటర్నెట్లో మన బిజినెస్కు మీ పేరుతో ఉండే ఆ డిజిటల్ అడ్రస్సే ఒక డొమైన్ అన్నమాట. మనకు మామూలుగా ఇంటికి డోర్ నెంబర్ ఎటు ఉంటుందో డిజిటల్లో మనకి ఇంటికి నెంబరే ఒక డొమైన్ అన్నమాట. మరి డొమైన్ మీద అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ముందుగా మనం చూస్తూనే ఉంటాం, Amazon dot com, Google dot com, Yahoo dot com ఇట్లా. అట్లే మీ పేరుతో డాట్ కామ్ వస్తుంది రేపొద్దున. ఇక్కడ వ్యక్తిగత బిజినెస్ పేజీగా తయారవుతుంది. మీ లింక్కి కస్టమర్లు, విజిటర్లు వస్తారు. ప్లాట్ఫామ్ ఇచ్చే టూల్ సిస్టమ్స్ ఇక్కడ సెటప్ చేయబడతాయి. మీ పేరుతో మార్కెటింగ్ ప్రమోషన్స్ జరుగుతాయి. మీరు పని చేయకపోయినా బ్యాక్ ఎండ్లో ప్లాట్ఫామ్ బిజినెస్ను ఆటోమేటిక్గా నడిపిస్తుంది. అంటే మీకోసం పనిచేసే డిజినల్ బిజినెస్ బిజినెస్ అడ్రస్ అదే డొమైన్ అని, మీకోసం పనిచేసే ఓ డిజిటల్ బిజినెస్ అడ్రస్ అనమాట, అదే డొమైన్ అనమాట. కాబట్టి ఇక్కడ మీ వర్క్ చాలా సింపుల్ అండి. మీ డొమైన్ యాక్టివ్గా ఉండాలి. ప్లాట్ఫామ్ ఇస్తున్న అప్డేట్స్ మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. గ్రూప్లో ఇచ్చే పోస్టులు ఫార్వర్డ్ చేస్తూ యాక్టివ్గా ఉండాలి. ప్లాట్ఫామ్ పూర్తిగా లాంచ్ అయ్యాక వచ్చే సూచనలు ఫాలో అవ్వాలి ఖచ్చితంగా. ఇవన్నీ మీరు చేసేప్పుడు ఆటోమేటిక్గా మన ప్లాట్ఫామే ఆ డొమైన్లన్నీ షేర్ చేస్తుంది. ఖచ్చితంగా యూజర్స్ వస్తారు, మీకు ఆ వ్యాపార డెవలప్మెంట్ అనేది ఆర్థిక రూపంలో వస్తుందన్నమాట.
కాబట్టి డొమైన్ అంటే మన online business door number. Platform మొత్తం సిస్టమ్ రెడీ చేసుకుంటుంది. సమయం వచ్చేప్పుడు మీ డొమైన్ మీదే బిజినెస్ నడుస్తుంది. మీ పని ఏంటంటే అప్డేట్స్ ఫాలో అవ్వండి, యాక్టివ్గా ఉండండి. అది ఫౌండర్స్ మనకు డొమైన్ గురించి ముఖ్యంగా. కాబట్టి తొందరగా పెండింగ్ ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఇంకా వచ్చేటన్ని మ్యాక్సిమం గుడ్ న్యూస్లే, ఎందుకంటే లింక్స్ అయిపోయాయి, రిజిస్ట్రేషన్ అయిపోయింది, కేవైసీ అయిపోయింది. నెక్స్ట్ ట్రైనింగ్, ట్రైనింగ్తో పాటు సంథింగ్ కొంచెం మనం కోరుకునేట్టు అనమాట. సో అవన్నీ రావాలని, తొందరలో ప్రతి ఒక్కరు హ్యాపీ అవ్వాలని నిజంగా ఆ దేవుని కోరుకుంటూ అవన్నీ కూడా ఈ వారంలో గుడ్ న్యూస్తో మొదలవుతాయని నేను తెలియజేస్తున్నాను. Thank you dear founders. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.